ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన kishindhakanda యందలి 63వ సర్గ యందలి గల 15 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సంపాతికి కొత్త రెక్కలు పుట్టుట, అతడు వానరులను ప్రోత్సహించి ఎగిరిపోవుట, వానరులు అక్కడ నుండి దక్షిణం వైపు ప్రయాణమగుట అనే కథగా విందాం. మాటలలో నేర్పరి అయిన ఆ ముని ఈ మాటలు ఇంకా ఎన్నో మాటలు చెప్పి నాకు బోధించి అనుజ్ఞ ఇచ్చి తన ఆశ్రమంలో ప్రవేశించాడు. నేను ఆ పర్వత గుహ నుండి మెల్లమెల్లగా పాకుతూ వచ్చి వింధ్య పర్వతమును ఎక్కి మీ రాకకై ఎదురు చూస్తున్నాను. ఇప్పటికి కొంచెము అధికంగా 100 సంవత్సరముల కాలం గడిచింది. నేను ఆ ముని మాటలను స్మరిస్తూ దేశ కాలములకై వేచి ఉన్నాను. నిశాకరముని మహాప్రస్థానం చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి అనేకమైన ఊహలతో నిండిన నన్ను మనస్తాపం కాల్చివేస్తోంది. మరణించాలి అని నాకు కలిగిన ఆలోచనను ముని వాక్యముల చేత అణుచుకుంటున్నాను. నీ ప్రాణములను రక్షించుకో అని ముని నాకు ఇచ్చిన ఉపదేశం ప్రజ్వరిల్లుతున్న అగ్నిజ్వాల చీకటిని పోగొట్టినట్లు నా దుఃఖాన్ని పోగొడుతోంది. దురాత్ముడైన ఆ రావణుని పరాక్రమమును గూర్చి నాకు తెలుసు. నీవు సీతను ఎందుకు రక్షించలేదు అని నేను నా పుత్రుణ్ణి నిందించాను. సీత విలాపాన్ని విని రామలక్ష్మణులకు ఆమె దూరము చేయబడినది అని తెలుసుకొని దశరథునిపై నాకున్న నా స్నేహమును గూర్చి తెలిసి కూడా నా పుత్రుడు నాకు ప్రియం చెయ్యలేదు. అక్కడ గుమిగూడిన వానరులతో సంపాతి ఈ విధంగా పలుకుతూ ఉండగానే ఆ వానరుల సమక్షమునందే అతనికి రెక్కలు మొలిచాయి. అతడు ఎర్రని తన ఈకలతో రెక్కలతో మొలిచిన తన శరీరాన్ని చూసుకుని చాలా సంతోషించాడు. వానరులతో ఈ విధంగా పలికాడు. గొప్ప తేజస్సు గల రాజర్షి అయిన నిశాకరముని అనుగ్రహం వలన సూర్యకిరణముల చేత కాలిపోయిన నా రెక్కలు మరలా పుట్టాయి. నేను యవ్వనంలో ఉన్నప్పుడు ఎట్టి పరాక్రమము, బలము, పౌరుషం ఉందో వాటిని ఇప్పుడు నాయందు అనుభవిస్తున్నాను. అన్ని విధములా ప్రయత్నం చెయ్యండి, సీత లభించగలదు. నాకు రెక్కలు మొల్చుటను బట్టి మీ కార్యం కూడా సిద్ధిస్తుంది అని నమ్మవచ్చు. పక్షులలో శ్రేష్ఠుడైన ఆ సంపాతి ఆ వానరులందరితో ఈ విధంగా చెప్పి తనకు ఆకాశమునందు ఎగిరే శక్తి ఉందో లేదో అని పరీక్షించుకోవడానికై ఆ పర్వత శిఖరము నుండి పైకి ఎగిరాడు. ఆ వానర శ్రేష్ఠులు సంపాతి మాటలు విని సంతోషిస్తున్న మనస్సులతో పరాక్రమాభివృద్ధికి అభిముఖులయ్యారు. పిమ్మట వాయువుతో సమానమైన పరాక్రమం గల ఆ వానర శ్రేష్ఠులు మరల పౌరుషాన్ని పొంది అభిజిన్ముహూర్తమునకు నిరీక్షించి సీతను అన్వేషించడానికి దక్షిణ దిక్కునకు వెళ్ళారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం 4వ కాండ అయిన kishindhakanda యందలి 63వ సర్గ యందలి గల 15 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సంపాతికి కొత్త రెక్కలు పుట్టుట, అతడు వానరులను ప్రోత్సహించి ఎగిరి వెళ్ళిపోవుట, వానరులు అక్కడ నుండి దక్షిణం వైపు ప్రయాణమగుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం 4వ కాండ అయిన kishindhakanda యందలి 64వ సర్గ యందలి గల 24 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సముద్ర వైశాల్యమును చూసి దిగులు చెందిన వానరులకు ధైర్యం చెబుతూ అంగదుడు సముద్రాన్ని దాటుటకై ఎవరికి ఎంత శక్తి ఉందో ప్రశ్నించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.